హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో తెలంగాణ న్యూ రేషన్ కార్డ్ ఎలా అప్లై చేసుకోవాలి అండ్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అండ్ మీ సేవలో ఫామ్ ఎలా సబ్మిట్ చేయాలి అండ్ గతంలో మీరు రేషన్ కార్డ్కి అప్లై చేసింటే ఇప్పుడు మళ్ళీ అప్లై చేయాలా లేక గతంలో అప్లై చేసింది చాలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలో వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి, ఎందుకంటే వీడియోని లైక్ అండ్ షేర్ చేస్తే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది అండ్ సో అందరూ చూడొచ్చు. అండ్ ఫామ్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలి ఫామ్ అనేది అండ్ ఫామ్ ఫిల్అప్ చేసి ఎక్కడ సబ్మిట్ చేయాలి అండ్ మీరు గతంలో అప్లై చేసింటే ఎలా మళ్ళీ అప్లై చేయాలా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనేది ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. గూగుల్లో వచ్చేసి మీ సేవ తెలంగాణ అని ఇలా టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత మీకు ఈ వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. ఈ వెబ్సైట్ పైన క్లిక్ చేయాలి. Welcome to మీ సేవ పోర్టల్ అనేది ఇక్కడ వచ్చిన తర్వాత మీకు హోమ్ పేజ్ కనిపిస్తుంది, సర్వీసెస్ కనిపిస్తుంది, గ్యాలరీ, డౌన్లోడ్స్ అని ఉంది కదా. ఈ డౌన్లోడ్స్ దగ్గర అప్లికేషన్ ఫామ్స్ అని ఉంది కనిపిస్తుంది కదా. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు అనేది ఈ వెబ్సైట్ నావిగేట్ అవుతుంది. ఈ వెబ్సైట్లో నావిగేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ ఫామ్స్ అనేవి ఉంటాయి. Like ration card, new ration card apply చేసుకునే ఫామ్స్ ఉంటాయి. హౌసింగ్ది అంటే ఇందిరమ్మ ఇల్లుది ఫామ్ ఉంటుంది. అండ్ ఎవ్రీథింగ్ అనేది ఈ ఎవ్రీ ఫామ్ అనేది ఉంటాయి. ఆసరా పెన్షన్ ఫామ్ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ అప్లై చేయాలనుకుంటే ఆ ఫామ్ ఉంటుంది. అలాగా అన్ని ఫామ్స్ ఉంటాయి ఈ ఈ వెబ్సైట్లో. సో మేము ఈ వీడియో వచ్చేసి ఎలా రేషన్ కార్డు ఎలా అప్లై చేయాలో చూస్తున్నాము కదా. సో ఇక్కడ వచ్చేసి సివిల్ సప్లైస్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. సివిల్ సప్లైస్ క్లిక్ చేసుకున్న తర్వాత మీకు మీకు మీరు ఇక్కడ చూడొచ్చు మల్టిపుల్ ఫామ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. Application for food security card అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అంటే application, new application, new food security అంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి ఇది. అండ్ మీరు ఏమైనా ఎవరికైనా యాడ్ చేయాలి రేషన్ కార్డులో మీ పేరెంట్స్ మీ పిల్లల్ని ఎవరికైనా యాడ్ చేయాలనుకుంటే correction in food security form. So first of all మేము అప్లికేషన్ న్యూ అప్లికేషన్ ఎట్లా అప్లై చేయాలి ఆ ఫామ్ చూద్దాము. సో ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఈ ఫామ్ అనేది ఆటోమేటికల్లీ డౌన్లోడ్ అయిపోతుంది పీడిఎఫ్ ఫామ్లో. సో దీన్ని ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు ఫామ్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఈ ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి ఎఫ్ఎస్సి అనేది టిక్ మార్క్ చేసుకోవాలి. తర్వాత Aadhaar card number, house holder ఎవరు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత name of the house, head of the family అంటే head of the family name అంటే ఆడవాళ్ళ నేమ్ పెడితేనే మంచిది. సో ఇక్కడ వచ్చేసి head of the family name పెట్టాలి. అండ్ ఫాదర్ are spouse అంటే వాళ్ళ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్ ఏమి, మేలా ఫీమేలా అనేది టైప్ చేయాలి. అండ్ ఏజ్ ఏజ్ ఎంత ఉంది ఏజ్ టైప్ చేయాలి. రిలీజన్ ఏది, హిందూనా ముస్లిమా క్రిస్టియనా అనేది ఎంటర్ చేయాలి. తర్వాత సోషల్ స్టేటస్, ఏ ఏ స్టేటస్ అంటే ఏ కేటగిరీలో వస్తారు మీరు, జనరలా బీసీనా ఎస్సీనా ఎస్టీనా అనేది ఎంటర్ చేయాలి. లైక్ ఇక్కడ వచ్చేసి ఎంటర్ టిక్ మార్క్ కొట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. If gas connection మీకు గ్యాస్ కనెక్షన్ ఉంటే ఎస్ అని టైప్ చేయాలి, లేదంటే నో అని టైప్ చేయాలి. అండ్ కనెక్షన్ స్టేటస్ దీపమా, డబులా, నో సిలిండరా అండ్ సింగిల్ సింగిల్ సిలిండరా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కంపెనీ ఏది, బీపీసీఎల్, హెచ్పీసీఎల్.
హెచ్పిసిఎల్ లేక ఇండియన్ గ్యాసా అనేది ఎంటర్ చేసుకోవాలి. అంటే ఏదో ఏది ఉంటే మీది అది దాని దానిపైన టిక్ మార్క్ చేసేయాలి. అండ్ ఏజెన్సీ ఏది, ఏజెన్సీ పేరు అనేది గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ పేరు అనేది ఎంటర్ చేయాలి. తర్వాత కన్జ్యూమర్ నెంబర్ గ్యాస్ బుక్లో ఉంటుంది కన్జ్యూమర్ నెంబర్, ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి ఇక్కడ. అండ్ రెసిడెన్సీ అడ్రస్ అంటే మీ అడ్రస్ మీ అడ్రస్ అనేది ఎంటర్ చేయాలి ఇక్కడ. డోర్ నెంబరు, మీ హౌస్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత లొకాలిటీ, ల్యాండ్ మార్క్, మీ మీ ఇంటి దగ్గరలో ఏదైనా లైక్ డిమార్ట్ ఉంటే ల్యాండ్ మార్క్ ల్యాండ్ మార్క్ అనేది ఎంటర్ చేయాలి. డిమార్ట్ లేకుంటే పోలీస్ స్టేషన్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, దాన్ని ల్యాండ్ మార్క్ ఎంటర్ చేయాలి. అండ్ డిస్ట్రిక్ట్ ఏది, ఏ డిస్ట్రిక్ట్ అనేది ఎంటర్ చేయాలి. లైక్ అండ్ మండల్ ఎంటర్ చేయాలి. తర్వాత విలేజ్ ఆర్ వార్డ్ ఏదైనా ఉంటే అది ఎంటర్ చేయాలి. తర్వాత పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత షాప్ నెంబర్ అంటే రేషన్ కార్డ్ షాప్ నెంబర్ దగ్గరలో ఏది ఉందో అది ఎంటర్ చేయాలి. ఎస్కేఎస్ ఫామ్ నెంబర్ అనేది ఇదైతే మ్యాండేటరీ ఏం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి యాడ్ మెంబర్ డీటెయిల్స్, ఇక్కడ వచ్చేసి మెంబర్ డీటెయిల్స్ ఎవరెవరు యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. లైక్ ముగ్గురు ఉంటే ముగ్గురు Aadhaar number and member name, ఏం పేరు వాళ్ళ పేరు అండ్ సర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. అంటే ఇంటి పేరు, అతని పేరు అనేది ఎంటర్ చేయాలి. అంతే, ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు ఎంటర్ చేయాలి. అలాగే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు వాళ్ళ ఏజ్, జెండర్ ఏంది, హెడ్ ఆఫ్ the ఫ్యామిలీనా కాదా అనేది. హెడ్ ఆఫ్ the family అంటే ఫాదర్ ఫాదర్ ఆర్ మదర్ ఎవరైనా ఉంటే ఎస్ అని పెట్టేయాలి, లేదంటే పేరు పేరు పక్కన నో అని పెట్టేయాలి. అండ్ రిలేషన్షిప్ ఏముంది అనేది అంతా పెట్టాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇన్ఫర్మేషన్ డీటె ఇన్ఫర్మేట్ డీటెయిల్స్ అనేది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి హెడ్ ఆఫ్ the family ఎవరున్నారో వాళ్ళ పేరు అనేది రాయాలి. అండ్ రిలేషన్షిప్, మొబైల్ నెంబర్ ఏముంది and Aadhaar proof document document number అనేది ఎంటర్ చేయాలి. అండ్ అడ్రస్ ప్రూఫ్ ఏం పెడుతున్నారు మీరు, రేషన్ లైక్ ఆధార్ కార్డ్ పెడుతున్నారు కాబట్టి ఆధార్ కార్డ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత డెలివరీ టైప్ వచ్చేసి మాన్యువల్ లోకల్ పోస్ట్లో రావాలా మీకు అనేది ఎంటర్ చేయాలి. అలాగే ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు అనేది ఆధార్ కార్డ్ ప్రూఫ్స్ ఎంతమంది అప్లై ఎంతమంది అని యాడ్ చేస్తున్నారో అప్లికేషన్ ఫామ్లో, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి పేర్లు అనేది వాళ్ళందరి పేరు పైన ఉన్న ఆధార్ కార్డులు అనేది అటాచ్ చేయాలి ఈ ఫామ్తో పాటు. అండ్ అడ్రస్ ప్రూఫ్ ఏం పెడుతున్నారు, ఆధార్ ఆధార్ పెడుతున్నారు కాబట్టి ఆధార్ అనేది అటాచ్ చేయాలి. తర్వాత హెడ్ ఆఫ్ the family వచ్చేసి ఇక్కడ సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ చేసి మీ సేవలో పోయి సబ్మిట్ చేయాలి. సో ఇదండి న్యూ అప్లికేషన్ ఫామ్ని ఎలా అప్లై చేయాలనేది విధానము. ఇంకా కరెక్షన్ కరెక్షన్ అంటే ఎవరికైనా యాడ్ చేయాలి లేకుంటే తీసేయాలి అన్న అన్నప్పుడు correction in the food security card అనేది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ ఫామ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఎఫ్ఎస్సి కార్డ్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్. అలాగే అడ్రస్ ఏం ఏం ఎంటర్ చేయాలనుకుంటున్నారు, మాడిఫికేషన్స్ లేక అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటున్నారా, మెంబర్ డీటెయిల్స్ మాడిఫై చేయాలనుకుంటున్నారా, లేక మెంబర్ని యాడ్ చేయాలనుకుంటున్నారా, ఏది చేయాలనుకుంటుంటే ఇప్పుడు మెంబర్ యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ టిక్ మార్క్ వేసుకోవాలి. లేకుంటే అడ్రస్ చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ టిక్ మార్క్ వేసుకోవాలి. టిక్ మార్క్ వేసుకున్న తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. ఏ డిస్టిక్, మండల్ ఏది, village or ward and F S C information అనేది ఎంటర్ చేయాలి. Mobile number, house number, landmark, religion, status, like age religion అనుకుంటారు మీరు, and father or spouse spouse name అనేది ఎంటర్ చేయాలి. అండ్ అడ్రస్ చేంజ్కి అయితే connection gas cylinder connection details అంటే ఇవ్వాలి. ఏ ఏ సిలిండర్ ఉంది మీది, హెచ్పీనా లేక ఇండియన్ గ్యాస్ అనేది ఎంటర్ చేయాలి. అండ్ కన్జ్యూమర్ నెంబర్ ఎంటర్ చేయాలి. అది అనేది పాస్బుక్లో అంటే గ్యాస్ పాస్బుక్లో ఉంటుంది కన్జ్యూమర్ నెంబర్, ఆ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. అండ్ ఏజెన్సీ ఏది అనేది పాస్బుక్లోనే ఉంటుంది, అది అది కూడా ఎంటర్ చేయాలి. And mandal to be change, ఇప్పుడు మండల్ ఏమైనా చేంజ్ చేయాలనుకుంటే మండల్ నెంబర్, కొత్త మండల్ నేమ్ అనేది ఇక్కడ రాయాలి. And shop number near near by shop number అనేది రాయాలి. అండ్ ఇక్కడైతే మేము ఎవరెవరిని యాడ్ చేయాలి, ఎవరెవరిని రిమూవ్ చేయాలి, వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇక్కడ రాయాలి. Member name, age, gender, relationship with head, అంటే head of the card holder ఉంటారు ఉంటారు కదా, వాళ్ళు ఏమవుతారు, మదర్ అవుతారా ఫాదర్ అవుతారా అనేది ఎంటర్ రాయాలి. అండ్ ఆధార్ డీటెయిల్స్ రాయాలి, ఆధార్ నెంబరు, మెంబర్ నేము, అలాగే member Aadhaar as per Aadhaar name అనేది ఎంటర్ చేయాలి. ఏజ్, జెండర్ ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. అండ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ వచ్చేసి ఎవరిని యాడ్ చేయాలి, ఎవరిని డిలీట్ చేయాలి, వాళ్ళ నేమ్ రాయాలి ఈడ. అండ్ మాన్యువల్ డెలివరీ ఎట్లా కావాలి మీరు, మీకు మాన్యువల్ అట్లా రాయాలి. అండ్ అడ్రస్ ప్రూఫ్ అనేది పెట్టాలి. ఇప్పుడు అడ్రస్ ప్రూఫ్ కింద మీరు వచ్చేసి ఆధార్ కార్డు పెడుతుంటే ఆధార్ ఆధార్ కార్డు పెట్టాలి, లేకుంటే గ్యాస్ బిల్ పెడుతుంటే గ్యాస్ గ్యాస్ బిల్ అని పెట్టాలి, రాయాలి ఈడ. అండ్ అలాగే ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు అడ్రస్ చేంజ్ డాక్యుమెంట్ ఏమేమి పెడుతున్నారు మీరు, లైక్ ఆధార్ కార్డు పెడుతున్నారా లేక గ్యాస్ గ్యాస్ బిల్ పెడుతున్నారా, అది అనేది అటాచ్ చేయాలి ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు. సో ప్రూఫ్ ఆఫ్ మోడిఫికేషన్ అనేది పెట్టాలి. అండ్ ఇవన్నీ యాడ్ చేసి అండ్ మెంబర్ ఆఫ్ ఎంతమందికి యాడ్ చేస్తున్నారు, ఎంతమందికి రిమూవ్ చేస్తున్నారు, వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది దీనికి అటాచ్ చేసి అప్లికేషన్ సిగ్నేచర్ అనేది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి సిగ్నేచర్ చేసి ఇది తీసుకుపోయి మీరు మీ సేవలో సబ్మిట్ చేస్తే వాళ్ళు అనేది అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు అనేది స్టేటస్ అనేది తెలుస్తుంది, అంటే మెసేజ్ వస్తుంది మొబైల్కి. సో ఇదండి ప్రొసీజరు. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని సబ్స్క్రైబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.